ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చీఫ్ సెక్రటరీగా ఎవరు కొత్త వ్యక్తి రాబోతున్నారు అది చర్చ అయితే నడుస్తుంది. ప్రస్తుతం ఉన్న నీరబ్ కుమార్ పదవీ కాలం ముగితున్న నేపథ్యంలో Chandrababu నాయుడు గారి మనసులో ఉంది కొత్తగా ఏ సీనియర్కి అయితే అవకాశం ఉందో చర్చ అయితే నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే సీనియర్ల రేస్లో చూసుకుంటే కనుక శ్రీలక్ష్మి గారి పేరు అయితే వినిపిస్తోంది. ఎందుకంటే ఆమె ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అప్పట్లో కాంగ్రెస్ హయాంలో కూడా కీలక పదవులు ఆమె చేశారు. అలాగే తర్వాత జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులకు సంబంధించి ఆ గనుల వ్యవహారానికి సంబంధించి ఆమె జైలుకి వెళ్ళి రావడం ఇవన్నీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత వైసీపీ సర్కారు వచ్చిన తర్వాత ఆమెకు కీలక పదవి ఇచ్చారు. రాష్ట్ర municipal and urban development department సెక్రటరీగా, ప్రిన్సిపల్ సెక్రటరీగా కూడా ఆమె వ్యవహరించారు. తర్వాత వైసీపీ సర్కార్ దిగిపోయిన తర్వాత టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె ఒక రకంగా పోస్టింగ్ కూడా ఇవ్వలేదు, ఆమెను పక్కన పెట్టారు. అది అయితే ఓకే, సీనియారిటీ ప్రకారం పక్కన పెడితే అసలు Chandrababu గారి మనసులో ఎవరున్నారు, కొత్త సీఎస్గా ఎవరు రాబోతున్నారు అనేది అయితే ఇక్కడ కీలకమైన చర్చ అయితే నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం A P energy department special chief సెక్రటరీగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్న కె విజయానంద్ పేరైతే బాబు Chandrababu నాయుడు గారు పరిశీలిస్తున్నారట. అంటే ఈయన సీనియారిటీ పైన ఆయన సమర్థత పైన కూడా Chandrababu నాయుడు గారికి ఒక సదాభిప్రాయం ఉంది అనేది ఆల్రెడీ వినిపిస్తున్నమాట. ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కో సీఎండీగా విజయానంద్ పనిచేశారు. రాష్ట్ర విభజన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా విద్యుత్ శాఖకి ఆయన సేవలు అందిస్తున్నారు. ఏపీలో ప్రభుత్వాలు మారినా సరే ఆయన పనిచేసే శాఖ మాత్రం మారడం లేదంట. ఈ నేపథ్యంలోనే విద్యుత్ శాఖ మీద ఉన్న పట్టు కూడా ఒక కారణం. అలాగే ట్రాన్స్కో అండ్ జెన్కో సీఎండీ కంటే ముందు ఆయన ఉమ్మడి నల్గొండ, సంగారెడ్డి జిల్లాల కలెక్టర్గా కూడా పనిచేశారు విజయానంద్. గతంలో ఇన్ఛార్జ్ సీఎస్గా కూడా పనిచేసిన అనుభవం కూడా ఆయనకుంది. ఇదే సమయంలో రాష్ట్ర ఎన్నికల సంఘం సీఈఓగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహించారట. ఈ సమర్థతలు ఇవన్నీ గమనించిన Chandrababu నాయుడు గారు ఆయన్ని సీఎస్ చేసే ఆలోచనలో ఉన్నారు. శ్రీలక్ష్మికి అయితే ఈసారి అవకాశం లేదు, విజయానంద్కే అవకాశం ఉంటుంది అనేది చాలా కీలకంగా అందుతున్న సమాచారం. మరి చూడాలి ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు.